Hello friends, myself Deepti from Kadapa. ఆ హిమాలయాలు పోయి ఆ చలికి అస్సలు అవసరం లేదు. ఇక్కడ ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్ ఉన్నాయి, రండి ఎంజాయ్ చేయండి. ఇంకా చాలామందికి మిత్తుంది, మెడిటేషన్ అంటే రా ఫుడ్ పెడతారు, మొలకలు పెడతారు, కడుపు మారుస్తారు, మనకు అవసరమా ఇట్లా కూడా ఉంటారు పాపం. No no, five star food ఉంది, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ, సార్ చెప్పారు లాస్ట్ టైము, రాజయోగం మీ అందరిది, అది నిజంగానే రాజయోగం, ఆ, రాజభోగం. క్వీన్ అండ్ క్వీన్స్ అప్పుడు ఎట్లా లైఫ్ లీడ్ చేశారో మీకు తెలియాలంటే compulsory visit once a time Inner Light workshop. మేమందరం ఇది ఫీల్ అయ్యాము, మేము ఇంకెప్పుడు మిస్ కాము. మీరు కూడా ఇదంతా ఎంజాయ్ చేయాలంటే please don't miss. Especially my message especially for youth, please don't miss. Youth బాగుంటే మొత్తం అంతా సొసైటీ అంతా బాగుంటుంది. Thank you, thank you so much.